Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట, మల్లయ్యపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, గత ప్రభుత్వంలో రైతులు పండించిన ధాన్యం అకాల వర్షాలకు తడిసిన తర్వాత కొనుగోలు కేంద్రాలను ప్రారంభించేవారని ఆరోపించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో పంట కోత ప్రారంభ దశలో ఉండగానే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామన్నారు. కొనుగోలు చేసిన ధాన్యం డబ్బులు రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లో పడే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. గత ప్రభుత్వంలో నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం నిధులు మంజూరు చేశారని సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే ఒప్పుకోవడమే ఇందుకు నిదర్శనమన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. అనంతరం మల్లయ్యపల్లి గ్రామానికి చెందిన ప్రణవి, వెంకటలక్ష్మిలకు మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో P A C S vice chairman Kaluva Naresh, director Yadagiri, Congress party మండల అధ్యక్షుడు కొంగరి రవి, మలుగారి చంద్రారెడ్డి, కూడవెల్లి దేవస్థాన చైర్మన్ రాజారెడ్డి శ్రీనివాస్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక పిఎసిఎస్ ఆధ్వర్యంలో ఆకారం, రఘోత్తంపల్లి, రామక్కపేట, లచ్చపేట, మల్లాయపల్లిలో వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా దేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం సాహసం చేయని విధంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యం ప్రతి గ్రామంలో ప్రతి పేదవాళ్లకు సంపన్నులతో సమానంగా పేదవారు కూడా సన్నబియ్యం తినాలని సన్నబియ్యము ప్రతి గ్రామంలో ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈరోజు ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. సన్నబియ్యం పండిస్తారో మరి పండించిన సన్నబియ్యం రైతులకు కూడా, సన్నవడ్ల రైతులకు కూడా న్యాయం జరగాలని చెప్పి ఐదు వందల రూపాయల బోనసు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క పేదవారికి ఇదే విధంగా నిర నిరంతరంగా సన్నబియ్యం అందడానికి ప్రతి ఒక్క రైతు సన్నబియ్యం వేసి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది.